సంతోషంగా ఉందండి ఇక్కడ రావడం.
రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్లపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రతిసారి తన దగ్గర కేటీఆర్ ప్రస్తావన తెచ్చి దయచేసి తన నోరు పాడు చేయవద్దని ఆయన మీడియాని కోరారు. పదేళ్లు రాష్ట్రాన్ని పాలన చేసిన పార్టీకి ఒక పార్లమెంట్ సీటు కూడా రాలేదంటే అది ఏం పార్టీ అని ప్రశ్నించారు. తెలంగాణ భవిష్యత్ కోసం ఇంత పెద్ద గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నామని, దీని ద్వారా రాష్ట్రానికి ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయో తమ ప్రభుత్వానికి స్పష్టంగా తెలుసు అన్నారు ఆయన. ఇక వారి ఆరోపణలు తాము పట్టించుకోవాల్సిన అవసరం లేదని, తదుపరి నుంచి మాజీ మంత్రుల గురించి ప్రశ్నలు అడగవద్దని వెంకటరెడ్డి విజ్ఞప్తి చేశారు.
కోట్లు వస్తే ఇవాళ నూట డెబ్బై ఏడు కోట్లు వచ్చినాయి. అంటే ఇన్వెస్ట్మెంట్ పెరుగుతున్నట్ట తగ్గినట్ట? దానికి కేటీఆర్ ఎందుకు ఖండిస్తలేదంటే కేటీఆర్ ఒకటి కార్ రేసింగ్ కోసమే రెండు వందల కోట్లు దుబారా ఖర్చు పెట్టిండు. ఇవాళ ఇంత పెద్ద సమ్మిట్ పెట్టి దేశమంతా దీని మీద ఆలోచిస్తున్నప్పుడు మీరందరూ కూడా మంచి కవరేజ్ ఇవ్వండి. వాళ్ళు పేపర్ టీవీలలో మాట్లాడితే మీకు వార్తలు కావాలి, వాళ్ళకి టీవీలలో ఉంటే మనం ఉన్నామా అంటే ఉన్నట్టు. అరే రెండు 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 సిట్టింగ్ స్థానాలు ఇద్దరు వాళ్ళ అభ్యర్థులే చనిపోతే ఇద్దరు అభ్యర్థులను గెలిపించుకోలే. బీఆర్ఎస్ అభ్యర్థి నేను ఆ రోజు చెప్పిన పార్టీ మార్చిన కేసీఆర్, నీ పార్టీ లేదు. కేసీఆర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనేది గతం, ఫ్యూచర్లో మీ చరిత్రలో మీ పేరు ఉండదు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీతో పాటు కాంగ్రెస్ పార్టీనే ఇరవై ఏళ్ళు అధికారంలో ఉంటుంది ఉంటుంది. నేను ఆ రోజు ఆ రోజు చెప్పిన
కేటీఆర్ కి ఆహ్వానం పంపుతున్నారు, ఆహ్వానం పంపిరా పంపనట్టున్నారు. అదే విజువల్స్ ఏం బయటికి రాలేదు ఎక్కడ. ఆహ్వానం పంపిరా మాజీ ముఖ్యమంత్రి?
అందరికి ఆహ్వానం పంపినాం.